అందరికీ నమస్తే అండి. మన సమాజంలో మన మన చుట్టూ ఉన్న లోకంలో మన సమాజంలో ఒక హై లెవెల్కి వెళ్ళడం అనేది చాలా కష్టం. వెళ్ళడం చాలా కష్టం, అంత ఈజీ కాదు. ఏ రంగంలో అయినా సరే, అది బిజినెస్ అయినా, పాలిటిక్స్ అయినా, మీడియా అయినా, లేదా పొలిటికల్ స్ట్రాటజిస్ట్, సెఫాలజిస్ట్ అయినా సెఫాలజిస్ట్ అయినా ఏ రంగంలో అయినా సరే చాలా కష్టం. వెళ్ళిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. దాన్ని నిలబెట్టుకోవడం కూడా అంత ఈజీ కాదు. అక్కడికి వెళ్ళడానికి ప్రతి గంట ప్రతి నిమిషం ఎంత కష్టపడ్డారో, ఎంత ఆలోచించారో, ఆ పైన వండిన తర్వాత రిలాక్స్ అవ్వడానికి లేదు, ఎప్పుడైనా పడిపోవచ్చు. ఎందుకంటే కిందకి లాగడానికి అనేక మంది చూస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో బహుశా కేకే గారు తను వెళ్ళిన హై లెవెల్ని కాపాడుకోవడంలో విఫలమవుతున్నారేమో అని ఒక్కసారి ఆలోచించుకోవడం బెటర్. ఎందుకంటే నేనేదో ఆయన చెప్పింది జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో, కానీ ఆ తర్వాత హర్యానా టైంలో ఆయన సర్వేలు, ఆయన అంచనాలు బొక్కబోర్లా పడ్డాయి. ఎంత బోర్లా పడ్డాయి అంటే పూర్తిగా రివర్స్ అయ్యాయి. సో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద కూడా ఆయన ఎవ్వరూ ఇవ్వనటువంటి ఫిగర్ ఇచ్చారు. సో ఎందుకంటే కేకే అనే వ్యక్తి మీద ఒక క్రెడిబిలిటీ ఉంది, ఒక నమ్మకం ఉంది, అతను ఇస్తే నిజమవుతుంది అని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అతను ఒక హీరో. ఏ youtube channel అయినా, ఏ మీడియా ఛానల్ అయినా ఎవరైనా సరే కేకే చుట్టూ తిరిగారు. అతని అపాయింట్మెంట్ కోసం పొలిటీషియన్స్ వెళ్ళారు. అంత స్థాయికి వెళ్ళాడు ఆయన. అమాంతం కిందకి దిగిపోయాడు. ఇప్పుడు ఈ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అతనికి పరీక్ష, ఖచ్చితంగా అతని క్రెడిబిలిటీకి పరీక్ష. అతను గాల్లో రాయేస్తున్నాడా లేదా నిజంగానే సర్వే చేసి టీమును పెట్టి ఇచ్చేస్తున్నాడా అనేదానికి పరీక్ష చాలా ఇంపార్టెంట్ కేకేకి. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో ఏ సర్వే సంస్థ చెప్పనటువంటి విధంగా వన్ సిక్స్టీ ఫోర్ వన్ సిక్స్టీకి పైగా టీడీపీ కూటమికి వస్తాయి, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి వస్తాయని చెప్పాడు ఆయన. జనసేన పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుస్తుందని చెప్పాడు ఆయన. అలా ఎవరూ చెప్పాల, అంత ఓపెన్గా అంత ధైర్యంగా ఎవరూ చెప్పాల. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా కేకే కరెక్ట్గానే చెప్పాడండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన వైసీపీకి వన్ ఫిఫ్టీ ప్లస్ వస్తాయని చెప్పాడు ఆయన. సో ఆయన సీక్రెట్లు ఏంటో మరి. కానీ అంత క్రెడిబిలిటీ వచ్చినప్పుడు వరుసగా రెండు ఎన్నికల్లో టాప్లో చెప్పినప్పుడు అతన్ని ఎవరైనా నమ్ముతారు. ఆ నమ్మకంతో మొన్న హర్యానా ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు అతని మీద చాలామంది డిపెండ్ అయ్యారు. నాకు నేను కల్లారా చూసిన వాళ్ళు ఒంగోలు నుంచి కొంతమంది, ఈ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి కొంతమంది, ఈవెన్ పొలిటీషియన్సే, పొలిటీషియన్స్ హయ్యర్ లెవెల్లో ఉన్న పొలిటీషియన్స్, ఎమ్మెల్యే క్యాడర్లో ఉన్న వాళ్ళు, మోర్ దాన్ ఎమ్మెల్యే క్యాడర్లో ఉన్న వాళ్ళే అతనికి ఫోన్ చేసి అతనికి ఏంటి ఎవరు గెలుస్తారు ఏంటి అని అడిగితే అతను ఫ్రీగా చెప్పే చెప్పరు. ఎందుకంటే అతని బిజినెస్ అది, అతని పొలిటికల్ స్ట్రాటజీలు సర్వేలు అతని బిజినెస్, అతను ఊరికూరికి ఎందుకు చెప్పాలి? సో అతను కొంత అమౌంట్ తీసుకొనే చెప్తుంటారు. అతను చెప్పిన దాని మీద నమ్మకంతో చాలామంది బెట్టింగ్లు వేశారు.
అతను చెప్పిన దాని మీద నమ్మకంతో చాలామంది బెట్టింగ్లు వేశారు హర్యానా రిజల్ట్స్లో. కానీ మొత్తం రివర్స్ అయిపోయింది హర్యానాలో. వేల కోట్లు అతన్ని అతన్ని నమ్మి బెట్టింగ్లు వేసిన వేల కోట్లు, వందలాది కోట్లు పోయాయి హర్యానా ఎన్నికల్లో. ఆయన ఖచ్చితంగా కాంగ్రెస్కి డెబ్భై ఐదు వస్తాయి, బీజేపీకి పదకొండు సీట్లే వస్తాయి, ఇతరులు నాలుగు సీట్లు గెలుచుకుంటారని ఆయన గంటాపదంగా చెప్పాడు. కానీ ఫలితం రివర్స్ అయింది. డెబ్భై ఐదు వస్తాయనుకున్న కాంగ్రెస్కి ముప్పై ఏడు, పదకొండే వస్తాయని చెప్పిన బీజేపీకి నలభై ఎనిమిది వచ్చాయన్నమాట. సో దాంతో కేకే హర్యానా రిజల్ట్స్తో నమ్మకం కోల్పోయాడు. ఇప్పుడు మహారాష్ట్ర రిజల్ట్స్ మీద కూడా ఆయన ఎవరూ చెప్పనటువంటి చెప్పనటువంటి ఫిగర్ చెప్పాడు. అందరూ కూడా మహాయుతినే గెలుస్తుంది, అంటే ఎన్డీఏ కూటమే మహారాష్ట్రలో గెలుస్తుంది అని చెప్పారు. ఈవెన్ నేషనల్ మీడియా కానీ, పీపుల్స్ పల్స్ కానీ, చాణక్య వాళ్ళు కానీ అందరూ కూడా one fifty to one seventy మధ్యలోనే ఇచ్చారు. One fifty to one seventy. ఇంకా కొంతమంది ఎంవీఏకి ఇచ్చారు, అది వేరే విషయం. అంటే ఎవరిచ్చినా మ్యాక్సిమం నూట డెబ్బై కంటే ఎక్కువ ఎన్డీఏ కూటమికి రావు అనే చెప్పారు. కానీ ఒక్క కేకే మాత్రం రెండు వందల ఇరవై ఐదు సీట్లు వస్తాయని చెప్పాడు. ఎన్డీఏ కూటమికి రెండు వందల ఇరవై ఐదు సీట్లు వస్తాయి అని చెప్పాడు. మహారాష్ట్ర చరిత్రలో ఇంత ఏకపక్షమైన రిజల్ట్ ఎప్పుడూ రాలేదు. ఇంత ఏకపక్షంగా ఆయన చెప్పిన లెక్క ప్రకారం రెండు వందల ఇరవై ఐదు సీట్లు కూటమికి రావడం అంటే ఇప్పటి వరకు మహారాష్ట్ర రాజకీయ చరిత్రలో జరగల. ఎంత ఏకపక్షమైన తీర్పు వాళ్ళు ఎప్పుడు ఇవ్వాల. ఎప్పుడు వచ్చినా సరే బొటాబొటీగానే ఉండేది మ్యాజిక్ ఫిగర్కి. అటువంటిది ఆయన అలాగే నేషనల్ మీడియా వాళ్ళు ఎవరు కూడా అంత చెప్పాల. ఈవెన్ రెండు వందలకు పైగా వస్తాయని కూడా చెప్పలేదు ఆయన. రెండు వందల ఇరవై ఐదు సీట్లు చెప్పాడు ఆయన. సో ఇప్పుడు ఆయనను నమ్ముకుని చాలామంది మొన్న హర్యానా విషయంలో దెబ్బ తిన్నప్పటికీ ఏమోలే ఆ టైంలో ఏదో జరిగింది, మనోడు ఏదో తప్పు చెప్పాడేమో, ఈసారి వాస్తవం ఉంటుందేమోనని చెప్పి నమ్మి ఇప్పటికీ కొంతమంది వేస్తున్నారు. కానీ ఎక్కడో భయం, ఎక్కడో ఒక అపనమ్మకం. సో అందుకే ఇది కేకేకి పరీక్ష. కేకే మీద వచ్చే ఎన్నికల్లో కూడా అతని మీద చాలామంది డిపెండ్ అవుతారు. చాలామంది పొలిటీషియన్స్ అతని చేత సర్వే చేయించుకుంటారు. చాలామంది ఉన్నారు అతనికి లైన్లో, అతని టచ్లో. సో ఇప్పుడు మహారాష్ట్ర రిజల్ట్స్లో కూడా తేడా వస్తే ఖచ్చితంగా అతని క్రెడిబిలిటీ పడిపోద్ది. అందుకే నేను చెప్పా, ఎవరైనా సరే ఒక హయ్యర్ లెవెల్కు వెళ్ళడానికి అనుక్షణం కష్టపడాలి, ప్రతి నిమిషం ప్రతి గంట పనిచేస్తూ కష్టపడుతూనే ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వడానికి లేదు. అక్కడ దాన్ని నిలుపుకోవడం ఇంకా కష్టం ఎవరికైనా సరే. ఈవెన్ నా వరకు వచ్చేసరికి నేనైనా సరే అంతే. నా ఛానల్ పెట్టిన తర్వాత సక్సెస్ అవ్వడానికి నాకు రెండున్నర మూడేళ్ళు పట్టింది. ఒక నమ్మకం, ఒక క్రెడిబిలిటీ వచ్చింది. నేను అనుక్షణం భయపడతా, ఆ కంటెంట్ ఏమైనా తప్పిస్తున్నానేమో, నా నమ్మ నా నమ్మకాన్ని కోల్పోతున్నానేమో అని నాకు అనుక్షణం భయం ఉంటుంది.
ఉంటుంది. ఎందుకంటే నేను ఒక ఈ మధ్య కంటెంట్ కొన్ని కొన్ని తప్పు అవుతున్నాయనే విషయం నేను గ్రహిస్తున్నా. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక నాలుగైదు రోజుల నుంచి వీడియోస్ సంఖ్య తగ్గించాను. కావాలంటే మీరు చెక్ చేయండి. ఇంతకుముందు రోజుకి మన రెండు ఛానల్స్లో కలిపి రోజుకి మినిమం పది నుంచి పద్నాలుగు వీడియోస్ పెట్టేవాడిని. కానీ మూడు రోజుల నుంచి రోజుకి దీనిలో ఒక మూడు, దానిలో ఒక మూడు, ఒక ఆరు ఏడు వీడియోస్ మాత్రమే పెడుతున్నా. అంటే వీడియోస్ సంఖ్య తగ్గిస్తున్నా. ఎందుకంటే మనం వీడియోస్ నెంబర్ ఆఫ్ వీడియోస్ పెడితే వ్యూస్ వచ్చేస్తాయి. ఒక సెన్సేషన్ హెడ్డింగో ఒక స్పైసీ హెడ్డింగో పెడితే వ్యూస్ వచ్చేస్తాయి. కానీ వ్యూస్ కోసం కాదు, నమ్మకం కోల్పోకూడదు, మనం ఇచ్చే సబ్జెక్ట్ రాంగ్ ట్రాక్ పట్టకూడదు. కాబట్టి కొంచెం ఆలోచించాలి. కాస్త వెనకడుగు వేసినా పర్వాలా, కాస్త తగ్గినా పర్వాలా, కొంచెం లేట్ అయినా పర్వాలా, కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు అనే ఉద్దేశంతోనే ఉంటుందన్నమాట. ఎవరైనా అలాగే ఆలోచిస్తారు. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం అన్నమాట. సో ఇప్పుడు కేకే కూడా అదే పందాలో, అదే దారిలో ఉన్నాడు, అదే దశలో ఉన్నాడు. సో మహారాష్ట్ర ఏం జరుగుద్ది? ఏకైక తెలుగు వ్యక్తి అతను, జాతీయ స్థాయిలో అంత పాపులారిటీ వచ్చింది కాబట్టి అతను చెప్పింది సక్సెస్ అవ్వాలని ఒక తెలుగు వ్యక్తిగా కోరుకుందాం. అతను చెప్పింది ఫెయిల్ అయితే సో నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది అతనికి తెలుసు, అందరికీ తెలుసు. Thank you. So ఇక్కడ మరి ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. అంటే ఒకసారి నమ్మకం కోల్పోతే ఎలా ఉంటుందంటే, ఆరా మస్తాన్ గారి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికల్లో నమ్మకం కోల్పోయాడు ఆయన. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో ఏమయ్యారో కూడా తెలియదు. అలాగే లగడపాటి రాజగోపాల్ గారు ఒకప్పుడు పొలిటికల్ ఆక్టోపస్ అనేవాళ్ళని అతన్ని. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన అంచనా తప్పు అవడంతో ఆయన్ను జనం మర్చిపోయారు. ఇట్లా చాలామంది సర్వే సంస్థలు కానీ స్ట్రాటజీ సంస్థలు కానీ పాలిటిక్స్లో వచ్చారు, ఒక రెండు మూడు ఎన్నికల్లో బాగా పాపులర్ అయ్యారు, అనా అమాంతం కిందకు పడిపోయారు. నేనేమంటానంటే రాజకీయ సర్వే అంత ఈజీ కాదు, ప్రజల నాడి పట్టుకోవడం అంత సులువు కాదు, చాలా కష్టం. మరి దాన్ని కేకే అధిరోహించి ఆ మాత్రం పాపులారిటీ తెచ్చుకున్నాడంటే దాన్ని నిలబెట్టుకోగలడా లేదా అనేది చూద్దాం. Thank you.